Welcome. ఇది ఏంటని చూస్తున్నారా? ఏం చెట్టు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అయితే ఈ చెట్టు దీన్ని పీకేదానికి నీళ్లు పోసాను. ఇంటి దగ్గర ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, గడ్డి ఇదంతా పొలాలన్నమాట, ఇట్లా ఉంటుంది. అందుకని ఇది మేకు, దీంతో నీళ్ళు పోసి లోడుతుండా. ఎందుకు అనంటే ఇక్కడ పడింది కదా, కుండీలో పెట్టి కొంచెం మంచిగా బ్రతికిందంటే ఎత్తుకుపోయి మన ధ్యానాశ్రమంలో పెడదామని చెప్పేసి. అంటే మనమై నాటితే ఏవి మొలవండి, మనం నాటిన వాటికి ఎంతో కేర్ తీసుకోవాలి. దీన్ని బట్టి ఇది కూడా ఒక మెసేజ్ మనకు. మనం నాటామనుకోండి, దానికి ఎంతో కేర్ తీసుకుంటే కానీ మొక్క అవ్వదు. ఇప్పుడు దాని ఇష్టంగా అది పడింది, మనం ఏం నాటిందిలే, ప్రకృతికి వదిలేసాము. ఇప్పుడు ఇలాగా దీన్ని మంచిగా లోడేసి కింద ఏర్లతో పాటు లోడదామని నీళ్లు పోసినాను, దీంతో లోడుతున్నాను. లోడేసి దీన్ని బాగా కుండీలో పెడతాను. కుండీలో పెట్టి కొంచెం బాగా బతకనిచ్చి ఎత్తుకుపోయి ఆశ్రమంలో పెడదామని ఇది చెప్తాను. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా చెప్పండి. దీన్ని పనస చెట్టు అంటారు. పనస పండు తింటాం కదా మనం, పనస పండు, పనస చెట్టు తినేసి పడేస్తూ ఉంటాం కదా, అట్లా తిని పడేస్తే మొలిచిపోయింది. అన్నీ వాటి అంతటా ప్రకృతి సహజంగా బ్రతికేటివి చూడండి ఎలా ఉంటుందో. మనం నాటితే ఎన్ని కేర్ తీసుకోవాలి తెలుసా, అన్ని కేర్ తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఏనాడు ఒక్కరోజు కూడా నీళ్ళు పోయలేదు మనం. అసలు నేను ఇది ఉందని కూడా తెలియదు. ఒకరోజు ఏదో బ్రష్ చేసుకుంటూ బయట నుంచి ఉంటే చూస్తే కనపడింది. అరే ఇంత బాగా ఉంది అని చెప్పి చూసి గమనించాను. అందుకని దీన్ని నాటుదామని తీస్తున్నాను. రూపాయి చెట్టు ఉంది, దీనిలోనే కొంచెం లోతుగా లోడేసి నాటేద్దాం దాన్ని. మీకు చూపిస్తాను నేను అది ఏంటని. వీలైనంతవరకు నేను చేయగలిగినంత చూసారా, ఈ మాత్రం అయితే రూట్స్ తీసాను. రూట్స్ కట్ అవ్వకుండా ఉంటేనే బ్రతుకుతుంది కాబట్టి రూట్స్తో పాటు తీసాను నేను. ఇది ఏం చెట్టు అని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి నాకు తెలుసుంటే. అలాగే దాని అంతటి మొలిసింది కదా, బాగుండింది, చాలా బాగుండింది. చూద్దాం ఏ మాత్రం వస్తుందో, ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం మనం. దీనిలో నాటేద్దాం, నాటేసి ఎత్తి మన ఆశ్రమంలో పెట్టేద్దామని అందుకని ఈ ప్లాన్ అయితే చేస్తున్నా నేను. ఇలాగే మట్టిలో పెట్టేసేయాలి వేరుతో పాటు. రూట్స్ ఉంటేనే బ్రతుకుతాయి కదా, అందుకని మంచిగా అయితే నేను చేయగలిగినంత వరకు రూట్స్ కట్ అవ్వకుండా తీయడం కోసమే వాటర్ పోసి బాగా కొంచెం నాననిచ్చి తీసాను. ఇది మంచిగా బ్రతకాలి, బ్రతకాలి, మంచి పెద్ద చెట్టు అవ్వాలి, పళ్ళు కాయలు అన్నీ ఇవ్వాలి, అందరూ తినాలి మన ఆశ్రమంకి వచ్చిన వాళ్ళందరూ అని కోరుకుంటూ ఈ మొక్క నాటుతున్నాము. ఓకేనా బంగారు తల్లి, I love you.